అతివే సృష్టికి మూలమని అక్క చెల్లెళ్ళ కష్టాలు తెలుసుకొని కన్నీళ్లు తుడిచే చిరునవ్వులని చిగురింపజేసిన మంచి పని.
చల్లంపల్లి గ్రామము, బత్తుల సుజాత, ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలం. జగనన్న తోడు మేము జాంకాయల వ్యాపారం చేసుకుంటున్నాము.
సుమతి నా పేరు. నేను జ్యోతి గ్రూప్ లో ఉన్నా. జగనన్న తోడు వచ్చింది నాకు. ఆయన వచ్చిన డబ్బుల వల్ల పూలు పెట్టుకున్నాను.
మగువ ఎదుగుదల ముఖ్యమని పేద అక్కా చెల్లెళ్ళు తల ఎత్తుకొని హుందాగా ఇలలో బ్రతకాలి అని.
లోగడ పొలం పనులకు వెళ్ళే వాళ్ళమే, ఇప్పుడు జగనన్న తోడుతో హైవే రోడ్డు పక్కన వ్యాపారం చేసుకుంటున్నాము. పర్వాలేదు, ఆదా బాగానే వస్తుంది. నాలుగు ఐదు వందలు వ్యాపారం బాగానే ఉంటుంది.
పనికి వెళ్ళే వాళ్ళం, ఇప్పుడేమో పూలు బేరం పెట్టుకొని చక్కగా ఉన్నాం. ఇప్పుడు ఐదారు వందల వెయ్యి రూపాయల దాకా సంపాదించుకుంటాను.
జగనన్న కోరిక స్త్రీ జయముకు చిరుకానుక, తివలకిది వేడుక, చరితకు అరుదేయిక.
ప్రతి అడుగు కూడా అక్క చెల్లెమ్మలకు మంచి జరగాలి. అక్క చెల్లెమ్మలకు రాజకీయంగా, ఆర్థికంగా ప్రతి అడుగులోనూ అక్క చెల్లెమ్మలు పైమెట్టులో ఉండాలి. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. అక్క చెల్లెమ్మలు సంతోషంగా ఉంటేనే ఇల్లు సంతోషంగా ఉంటాయని చెప్పి భావించి ప్రభుత్వం ప్రతి అడుగు కూడా ముందుకు వేసింది.
జగనన్న తోడు పెన్షన్ ఒకటి వచ్చింది.
ఆసరా డబ్బులు వచ్చినాయి. నా కూతురు ఎనిమిదో తరగతి చదువుతుంది. ల్యాబ్ ఇచ్చాడు అన్న.
పథకాలు వచ్చినా పర్వాలేదు, బాగానే ఉంది. ధన్యవాదాలు జగనన్నకి.
అన్నకు ధన్యవాదాలు.
సాధికారత జై జగన్ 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 జగన్.